Hello all, welcome back to my channel. ఈరోజు మా ఫ్రెండ్ ఒక రెసిపీ చేస్తుందండి. అది కిడ్స్కి చాలా ఫేవరెట్ శాండ్విచ్. 2 టైప్స్ చేస్తుంది. అవేంటో ఒకసారి తననే అడిగి తెలుసుకుందాము.
Hi, welcome to Soujanya's channel. ఈరోజు మనం శాండ్విచ్ చేసుకుంటున్నాము. లైక్ ఒకటేమో కిడ్స్కి నచ్చేలాగా ఒక శాండ్విచ్, ఒకటేమో హెల్దీ వర్షన్ ఆఫ్ శాండ్విచ్. హెల్దీగా డైట్ చేసే వాళ్ళు కానీ హెల్త్ కాన్షియస్ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఈ sandwich. Now let's get into the recipe. ఇప్పుడు మనము కిడ్స్కి శాండ్విచ్ చేస్తున్నాము. కిడ్స్కి నచ్చేలాగా మనం ఒక శాండ్విచ్, వెజ్ శాండ్విచ్ చేస్తున్నాము. దానికి ఇంగ్రీడియంట్స్ అవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాం. సో ఫస్ట్ మనము మష్రూమ్స్ అండి, ఇవి మష్రూమ్స్ మనం సాటే చేసుకుంటాం బటర్ తోటి. బటర్ తీసుకుంటున్నాము. బటర్లో మనము ఈ చాప్ చేసిన మష్రూమ్స్ వేస్తున్నాము.
ఇవి కలర్ ఏమైనా చేంజ్ అవ్వాలా?
ఇవి కుక్ అవుతే కొంచెం చిన్నగా అయిపోతాయి. తక్కువ టైమే పడుతుంది ఇది కుక్ అవడానికి.
అంటే ఇవి కుక్ అవ్వడానికి కొంచెం సాల్ట్ ఏమైనా పడుతుందా Soumya?
Salt, pepper and red chilli flakes ఉంటాయి కదా, అవి వేసుకొని మనం సాటే చేసుకుందాము. కొంచెం కుక్ అవ్వగానే నేను సాల్ట్ యాడ్ చేస్తాను. ఇవి ఇప్పుడు కుక్ అయ్యాయి. మీరు చూస్తే ఇప్పుడు ఇంతకు ముందు కన్నా ఇప్పుడు కొంచెం కుక్ అయ్యాయి. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేను జస్ట్ కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ యాడ్ చేస్తున్నాను and red chilli flakes add చేస్తున్నాను.
స్మెల్ బాగా వస్తుంది.
యా, మష్రూమ్స్ వేస్తే శాండ్విచ్కి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఓకే, ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము ఒక బౌల్లో తీసేసుకుంటాము. Yes, this is done. Mushrooms అయిపోయింది. ఇంకో ఇంగ్రీడియంట్స్ ఏం కావాలంటే టొమాటో, క్యాప్సికమ్, తర్వాత మనకి ఆనియన్ అవసరం పడుతుంది. అండ్ మీకు అవైలబుల్గా ఉంటే లెటస్ యాడ్ చేసుకోవచ్చు, అది లేకపోయినా పర్వాలేదు. సో ఇవి నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నానండి. పిల్లలకి పెద్ద పెద్దవి అయితే పీసెస్ వస్తే తీసి పక్కన పడేస్తారు. సో వాళ్ళకి తెలియకుండా వాళ్ళు తినాలి అంటే మనం వీటిని చాలా ఫైన్గా చాప్ చేసుకోవాలి. ఆనియన్స్, టొమాటోస్ అవన్నీ.
సో క్యాప్సికమ్ ఇంత సరిపోతుంది. సో నాకు హాఫ్ మిగిలింది. సో ఇది నేను తర్వాత ఆమ్లెట్ వేసినప్పుడు అట్లా నేను ఇది యాడ్ చేసుకుంటాను. సో వేస్ట్ చేయకుండా మనం వేరే వాటిలో కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇది లెటస్ అండి. సో ఇది క్యాబేజ్ ఫ్యామిలీయే. దీనికి మోస్ట్లీ సలాడ్స్లో ఇట్లా శాండ్విచ్లో ఇట్లా హెల్దీగా ఏమైనా తింటున్నప్పుడు ఇది మోస్ట్లీ యూస్ చేస్తారు. బర్గర్స్లో ఇది యూస్ చేస్తారు. సేమ్ క్యాబేజ్ లాగే ఉంటుంది, మీరు అలాగే యూస్ చేసుకోవచ్చు. లేని వాళ్ళు స్కిప్ చేసుకొని మన యాజ్ యూజువల్ ఇంగ్రీడియంట్స్ తోటి చేసుకోవచ్చు. సో లెటస్ దొరకని వాళ్ళు దీని బదులు క్యాబేజ్ కూడా యూస్ చేసుకోవచ్చు. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని మనం రెడీ చేసుకున్నాము. ఒకసారి చూద్దాం. టొమాటోస్, ఆనియన్స్, మనం కుక్ చేసుకున్న mushrooms, lettuce, capsicum, pepper, salt, red chilli flakes, sandwich bread, cheese and mayonnaise. So first నేను మయోనీస్ వేస్తున్నానండి. నేను ఈ వెజిటేబుల్స్ యాడ్ చేస్తున్నాను. ఇది లాస్ట్లో వేస్తాను. క్యాప్సికమ్. సో దీనికి మనం పెప్పర్ కొంచెం వేసుకోండి, పిల్లలకి కొంచెం కారం అనిపిస్తుంది. సో సాల్ట్ కొంచెం వేసుకోండి, because మనము మష్రూమ్స్లో కూడా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి అంత అవసరం లేదు. అండ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని మిక్స్ చేసుకోండి. నా మనకి శాండ్విచ్కి కావాల్సిన మిశ్రమము రెడీ అయిపోయింది. నా శాండ్విచ్ చేసేసుకుందాం. కి నేను బటర్ స్ప్రెడ్ చేస్తున్నాను. సో నేను ఇప్పుడు శాండ్విచ్ చేసుకోవడానికి శాండ్విచ్ గ్రిల్ యూస్ చేస్తున్నానండి. ఇప్పుడు శాండ్విచ్ గ్రిల్ లేని వాళ్ళు ఇది మనం స్టవ్ మీద చేసుకునే శాండ్విచ్ ఇది కూడా యూస్ చేసుకోవచ్చు. లేకపోతే మనం నార్మల్ దోశ తవాలో కూడా శాండ్విచ్ చేసుకోవచ్చు. సో ఏది ఉంటే, ఏది కంఫర్టబుల్ ఉంటే దాంట్లో చేసుకోండి. సో ఇది ప్రీ హీట్ చేశాను, ఇది హీట్ ఎక్కిపోయింది. సో ఫస్ట్ దీని మీద నేను కొంచెం బటర్ వేస్తున్నాను. ఏవైతే ఇవి ఇంగ్రీడియంట్స్ పెట్టుకున్నామో అది మనం ఫిల్ చేసుకుంటాం మనం.
సో ఫస్ట్ ఇది మనము చేసుకున్నాం కదండి, అది ఫిల్ చేసేసుకొని స్టఫింగ్ దీని మీద మనము మష్రూమ్స్ పెట్టుకుంటాము. కుక్ చేసుకున్న మష్రూమ్స్. మష్రూమ్స్ బాగా ఇష్టం అయిన వాళ్ళు ఎక్కువగానే పెట్టుకోవచ్చు. అండ్ ఈ లెటస్ పెడుతున్నాను. అండ్ ఆల్సో పిల్లలకి చాలా బాగా నచ్చేది చీజ్. ఇది మెయిన్ అండి పిల్లలకి నచ్చేది. సో చీజ్ మనము దీని మీద గ్రేట్ చేస్తాం, చేసి మనము శాండ్విచ్ దాంట్లో పెడతాము. అంతా స్టఫ్ చేసి మళ్ళీ దాని మీద ఇంకొక బ్రెడ్ పెట్టేసి ఈ శాండ్విచ్ మేకర్ మీద పెట్టేసి మనం దీన్ని క్లోజ్ చేసేస్తాం. ఇది రెడీ అయిపోయిందండి. చెక్ చేద్దాము. Yes, yummy yummy kids sandwich is ready. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. ఓకే, సో మనం సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటున్నాము. ఎస్, ఆ sandwich is ready. Vegetable sandwich for kids is ready. చూడండి ఎంత ఫుల్ఫిల్లింగ్, ఎంత బాగుందో. కిడ్స్ చాలా ఎంజాయ్ చేస్తారు. Is ready. Souji వచ్చి టేస్ట్ చేయి, ఎట్లా ఉందో చెప్పు టేస్ట్ చేసి.
చూడ్డానికి మాత్రం చాలా టెంప్టింగ్ గా అనిపిస్తుందండి. తీసుకో సౌమ్య, నువ్వు కూడా ఒకసారి టేస్ట్ చేయి.
And healthy version of sandwich.
Okay, nice, బాగుంది. మనం బయట తిన్నదానికంటే ఇంట్లో చేసుకుంటే హెల్దీ. ఇందులో కార్న్, పీస్, ఇంకా మీకు ఏం నచ్చితే అవి వేసేసుకోవచ్చు. క్యారెట్, మీ పిల్లలు ఏం తింటే అవి వేసేసుకోవచ్చు అండి కదా సౌమ్య?
పిల్లలు యూజువల్లీ మనం కర్రీస్ లో సపరేట్ గా ఇస్తే తినరు.
తినరు.
సో అందుకని శాండ్విచ్ లాగా ఇట్లా వాళ్ళకి మంచిగా చేసి పెడితే వాళ్ళు హెల్దీగా కూడా వెజిటేబుల్స్ తిన్నట్లు ఉంటది. అండ్ వాళ్ళకి ఈవినింగ్ స్నాక్ గా కూడా ఉంటుంది. They will like it.
Okay, evening snacks ఎవరైనా చేయాలి అనుకుంటే ఏం చేయాలో తెలియనప్పుడు ఇలాంటి స్నాక్స్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. చాలా బాగుందండి టేస్ట్.
ఇప్పుడు మనం అవకాడో టోస్ట్ చేసుకుందాం. అవకాడో టోస్ట్ కి హెల్దీ వర్షన్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్, మీకు గో టు బ్రేక్ఫాస్ట్ అండి. హెల్దీగా మీరు డైట్ లో ఉన్నారు, మీరు బ్రెడ్ ఇంకా ఇవి తినలేరు, మిల్క్ బ్రెడ్ అవి తినలేరు, మైదా అనుకుంటే you can go for this option. So avocado toast కి కావాల్సిన ingredients: protein bread, avocado, Salt, pepper, chilli flakes and lemon. Simple ingredients అండి, సింపుల్గా మీరు చేసుకోవచ్చు. మనకి ఓన్లీ థింగ్ కావాలి ఏంటంటే అవకాడో. అవకాడో మనకి రైప్ అయిందా లేదా, మనం యూజ్ చేయడానికి ఇది కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవాలంటే మనం ఇక్కడ ఒక టిప్ ఉంటుందండి. ఈ టిప్ మనం ప్రెస్ చేస్తే మనకి లోపలికి వెళ్ళిపోతుంది. ఓకేనా? లోపలికి వెళ్ళిపోతే దానికి అర్థం ఏంటంటే this is ready to eat. మనము ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇది ఫుల్లీ రైప్డ్ అనమాట. సో మనం అవకాడో తీసుకున్నామండి. అవకాడో బాగా స్మాష్ చేసేసేయాలి. బ్రెడ్ స్ప్రెడ్ లాగా చేసేసుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం చిల్లీ ఫ్లేక్స్, కొంచెం పెప్పర్.
లెమన్ ఎందుకు? మామూలుగా శాండ్విచ్ లో లెమన్ యూజ్ చేయరు కదా.
లెమన్ ఎందుకంటే అవకాడో మనము ఎప్పుడైనా అవకాడో తినేటప్పుడు మనము లెమన్ ఇంకా ఇదేంటి సాల్ట్ అది మిక్స్ చేస్తే ఆ అవకాడో టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది అనమాట. అందుకని మీరు ఈ సేమ్ ఈ పేస్ట్ మీరు యాక్చువల్లీ ఓన్లీ చిప్స్ తో కూడా తినేసేయచ్చు. ఇది మనకి ఇప్పుడు మయోనీస్ ఎలా యూజ్ చేసుకుంటారు అలాగే ఈ అవకాడో పేస్ట్ కూడా మీరు చిప్స్ లో వాడుకోవచ్చు, బ్రెడ్ లో వాడుకోవచ్చు, సైడ్ ఇదిలాగా సాస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ మనం దీంట్లో ఆనియన్స్ అండ్ టొమాటోస్ కూడా యాడ్ చేసుకుంటున్నామండి. ఇంకా టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. దీన్ని మనం గ్వాకమోలే అని కూడా అంటాం అనమాట. గ్వాకమోలే ఏంటంటే ఇది ఒక కైండ్ ఆఫ్ సాస్. అది మనము ఇందాక చెప్పినట్లు చిప్స్ లో, బ్రెడ్ లో, దేంట్లో అయినా మనం సాస్ గా యూజ్ చేసుకోవచ్చు, which is very very healthy. So మనం ఇప్పుడు నార్మల్ బ్రెడ్, మిల్క్ బ్రెడ్ కాకుండా మనం ప్రోటీన్ బ్రెడ్ యూజ్ చేస్తున్నాము. ఈ బ్రెడ్ లో నేను బటర్ అవన్నీ ఏం యాడ్ చేయట్లేదండి, because మనకి డైట్ కోసం కాబట్టి, healthy version of a snack కాబట్టి మనము జస్ట్ ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటున్నాము. ఓకే, దీని మీద నేను మష్రూమ్స్ కూడా యాడ్ చేస్తున్నాను. మష్రూమ్స్ కంపల్సరీ మ్యాండేటరీ ఏం కాదు, మీ దగ్గర ఉంటే మీరు మష్రూమ్స్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మీరు ఇది స్కిప్ కూడా చేయొచ్చు, not a problem. Yes, ఇప్పుడు మనము దీన్ని శాండ్విచ్ గ్రిల్లో పెడదాం. మన అవకాడో శాండ్విచ్ is ready.
ఇది నా పర్సనల్ ఫేవరెట్ అండి, చాలా బాగుంటుంది. గో టు బ్రేక్ఫాస్ట్ చూడండి, so healthy and so tasty also, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ ఇది మన గువాకమోలే అంటారు, ఇది మనం దీంట్లో స్టఫ్ చేసుకున్న ఇది పేస్ట్ అన్నమాట. ఇది అలాగే కూడా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది అండ్ వెరీ హెల్దీ. మీరు ఒకసారి ట్రై చేయండి. అవకాడో శాండ్విచ్ ట్రై చేసి ఎట్లా ఉందో చెప్పు.
చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. ఇప్పటి వరకు నేను ఎప్పుడు తినలేదండి. మామూలు శాండ్విచ్ తిన్నాను కానీ అవకాడో శాండ్విచ్ అయితే ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా బాగుంది. ఇది జిమ్ చేసే వాళ్ళు, డైట్ లో ఉన్న వాళ్ళు మాత్రం తింటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇది జస్ట్ ఒక శాండ్విచ్
సరిపోతుంది. అండ్ బ్రెడ్ కూడా ప్రోటీన్ బ్రెడ్ కాబట్టి హెల్దీ.
ఓకే, ఒక్క శాండ్విచ్ చేసుకున్నా సరిపోతుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా మీ రొటీన్ లైఫ్ ని స్టార్ట్ చేయొచ్చు.
అండ్ చాలా లైట్ గా కూడా ఉంటుందండి. It's not like a heavy sandwich, అట్లా లైట్ అండ్ హెల్దీ.
చాలా బాగుందండి. మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ పిల్లలకు చేసి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you Soumya.
Bye bye.